హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ముందుగా అందరికీ కూడా wish you happy new year అండి. ఈరోజు మన రెసిపీలో green veg fried rice prepare చేశాను. అంటే స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే స్ప్రింగ్ గార్లిక్స్ కూడా దొరికాయి. వాటితోటి fried rice ఎలా ఉంటుందో అని ఒకసారి ట్రై చేశాను. చాలా బాగుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. అలాగే దీంతోపాటు మంచి కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాం రండి. ఈ ఫ్రైడ్ రైస్కి బాస్మతి రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి ఇంకొక గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా బియ్యం కొద్దిసేపు నానబెట్టడం వల్ల చాలా పొడి పొడిగా ఉడుకుతుంది. అలాగే ఇప్పుడు ఎసరు పెట్టేసుకుందాము. ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసుకుందాము. వాటర్కి లెక్క అంటూ ఏమి లేదు, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మరగనివ్వాలి. అలాగే వాటరు మరిగేటప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు అలాగే కొంచెం నూనె వేసుకుని మరిగించుకోవాలి. తర్వాత అవి మరుగుతుండగానే ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే స్ప్రింగ్ గార్లిక్స్ కట్ చేసుకుందాము. ముందు శుభ్రంగా కడిగేసుకోవాలి. నాకైతే స్ప్రింగ్ గార్లిక్స్ చాలా బాగా నచ్చాయి. ఇక్కడ మాకు దగ్గరలో దొరికాయి అనమాట. అందుకే నేను దీని గురించి ప్రత్యేకంగా ఇప్పుడు fried rice ప్రిపేర్ చేస్తున్నాను. Fried rice అంటే ఎక్కువ వెల్లుల్లి వేసుకుంటాం కదా, అలాగే మనకి వెల్లుల్లి లీవ్స్ కూడా దొరికాయి కాబట్టి వీటితోటి ఎలా ఉంటుందో అని చెప్పి ట్రై చేశాను. చాలా బాగుంది. చాలా జాగ్రత్తగా పెంచారు చూడండి. ఇవి ఒక్కొక్కటి కట్ట కింద కట్టి ఒక్కొక్క వెల్లుల్లిపాయని చాలా బాగా తయారు చేశారు. స్మెల్ కూడా చాలా బాగున్నాయి. వీటిని శుభ్రంగా కడిగేసి మన స్ప్రింగ్ ఆనియన్స్ లాగే ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఇవి ఇవి కావాలంటే కుండీల్లో కూడా వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇలా మొక్కలు కూడా వస్తాయండి. వాటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. నేను కూడా చాలాసార్లు పెంచాను. అవి కూడా స్మెల్ చాలా బాగుంటాయి. ఈ మొక్కలనైతే ఒకటి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. చాలా మట్టి ఉంటుంది. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. వీలైనంత చిన్నగా, చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ వేళ్ళు తీసేయాలి. వేళ్ళు తీసేసి మిగిలినవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూస్తే నీళ్ళు బాగా మరిగిపోతున్నాయి. బియ్యం వేసేద్దాము.
ఒకసారి అంతా కలిపేస్తే కొద్దిసేపటికి ఉడికిపోతాయి. బాస్మతి రైస్ తొందరగానే ఉడికిపోతాయండి, ఎక్కువసేపు ఏం పట్టదు. ఇప్పుడైతే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవైతే గార్లిక్, ఇప్పుడేమో ఆనియన్స్ కూడా కట్ చేసుకుందాము. ఒకవేళ మీకు స్ప్రింగ్ గార్లిక్స్ లేకపోతే మామూలుగా వెల్లుల్లిపాయలే వేసుకోండి, అవే ఉండాలని ఏం లేదు. ఏదైనా సరే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక కప్పుడు తీసుకుంటే సరిపోతాయి. రైస్ అయితే ఒక పది నిమిషాలు పట్టింది, ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి స్ట్రైనర్లో వేసేసుకుందాము, వడపోసేసుకుందాము. ఇలా వడపోసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ చల్లారుతాయి. మిగిలిన మనం కూరలన్నీ కట్ చేసుకునే టైంకి ఇవి కూడా చల్లారిపోతాయి. రైస్ మాత్రం వేడివేడిగా వేసుకోకూడదు, కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటేనే విరిగిపోకుండా బాగుంటుంది. అలాగే మిగిలిన కూరలన్నీ కట్ చేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్ వేసాను, ఒక రెండు పచ్చిమిర్చి వేసాను. క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని అన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా గార్లిక్ వేసుకుందాము. వెల్లుల్లి ఆకులు అలాగే వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుందాము. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి ముందుగా వేయించేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్కి బాగా పట్టి స్మెల్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవిలా కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అలాగే క్యాప్సికము, క్యారెట్, ఒక అరకప్పు వరకు గ్రీన్ పీస్ కూడా వేసాను. పచ్చి బఠానీలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేగనివ్వాలి. మీకు ఇందులో కావాలంటే క్యారెట్ కాకుండా క్యాబేజీ, బీన్స్ అవి కూడా వేసుకోవచ్చు. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ నేనైతే గ్రీన్ గ్రీన్గా కావాలని ఇలాగే ప్రత్యేకంగా చేస్తున్నాను. అలాగే ఇందులోకి కొంచెం ఒక ఒక స్పూన్ వరకు చిల్లీ సాసు, ఒక అర స్పూను కంటే తక్కువ సోయా సాసు వేసాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇది వేస్తే టేస్ట్ బాగుంటాయి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ వేయాలి. అలాగే మొత్తం fried rice సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని ఇవన్నీ ఒకసారి వేగే వరకు కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. చల్లారిపోయింది రైసు.
రైస్ కొంచెం చల్లగా ఉన్నది వేస్తేనే విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడు వేసామంటే మనం కలుపుతున్నప్పుడే విడి విరిపో విరిగిపోతుంది. ఇలా మెల్లిగా మనం కలుపుకోవాలి, మరీ ఫాస్ట్గా కాకుండా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం అలా ఫ్రై చేసుకుంటే fried rice రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పైన స్ప్రింగ్ ఆనియన్స్ ఒకటి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీగా తినే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, రెడీ అయిపోయిందండి వేడివేడిగా fried rice. చాలా ఈజీగానే ఉంది కదా, తొందరగా అయిపోతుంది. మనం కూరలు అన్నీ రెడీ చేసి ముందు పెట్టుకుంటే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. కారం అయితే మిరియాల పొడి వేసాం కదా, అదే సరిపోతుంది. ఇందులోకి మనం కావాలంటే మిర్చి కసాలను వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కర్రీ కర్రీ కూర కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడిగా green veg fried rice ready అయిపోయింది. మరి మీకు ఈ వీడియో నచ్చితే మనకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.